జై దుర్గామాత. ఈరోజు మనం చర్చించుకునే అంశం ఏంటంటే షష్ఠగ్రహ కూటమి గురించి. మార్చి ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల్లో ఏర్పడే షష్ఠగ్రహ కూటమి గురించి. ఏంటి షష్ఠగ్రహ కూటమి అంటే, మీనరాశి నుంచి కన్యారాశి మధ్యలో మొత్తం గ్రహాలు అష్టదిగ్బంధంలోకి ఏర్పడతాయి. ఎలా అష్టదిగ్బంధం అంటే, మీనంలోనే రవి, చంద్ర, బుధ, శుక్ర, శని, రాహులు ఉంటున్నాయి. వృషభంలో గురువు ఉంటుంది, మిథునంలో కుజుడు ఉంటున్నాడు, కన్యలో కేతు ఉంటున్నాడు అన్నమాట. అయితే ఈ టోటల్ గ్రహ సంపత్తి మొత్తం కూడా, గ్రహాలన్నీ కూడా రాహు కేతు మధ్యలో అష్టదిగ్బంధంలో ఏర్పడుతున్నాయి. అయితే ఈ అష్టదిగ్బంధం వల్ల ఎవరెవరికి ప్రమాదం అంటే, మీనరాశి, మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యారాశి వాళ్ళకి. ముఖ్యంగా ఇక్కడ ఉత్తరాభాద్ర నక్షత్రము, రేవతి నక్షత్రం వాళ్ళు, అదేవిధంగా అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త ఈ నక్షత్రం వాళ్ళకి. ఎటువంటి పరిస్థితుల్లో ఈ నక్షత్రాలు, ఈ రాశులు అష్టదిగ్బంధంలోకి వెళ్ళిపోతున్నాయి. అయితే ఈ అష్టదిగ్బంధన వల్ల ఎటువంటి సమస్యలు వస్తాయంటే, ఈ అష్టదిగ్బంధనలో ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు, ఐశ్వర్య సమస్యలు, మనశ్శాంతి లేకుండా ఉండే సమస్యలు వస్తాయి. ఈ సమస్యలకు పరిష్కారం ఏంటంటే, ముఖ్యంగా ఇది చాలా ఇంపార్టెంట్, మీకు సమీపంలో ఉన్న మీకు సమీపంలో ఉన్న అమ్మవారి దేవాలయాలకు వెళ్ళండి. ఆ అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, గంధం, అదేవిధంగా వడిబియ్యం, గుమ్మడికాయ సమర్పించండి. అదేవిధంగా అమ్మవారికి నైవేద్యం వండిపెట్టి అమ్మవారికి ఇష్టమైనటువంటి పూజలు చేసినట్లయితే ఈ షష్ఠగ్రహ కూటమిలో ఉన్నటువంటి ఈ రాసుల వారికి అష్టదిగ్బంధన దోషము తొలగిపోయి వీరికి ధనం, యోగం, అదేవిధంగా ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ధన సంపాదన పెరుగుతుంది, ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి, అదేవిధంగా హెల్త్ ఇష్యూస్ కూడా బాగా ఉంటాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఇది మీరు చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఇట్లు మీ రామచంద్ర సిద్ధాంతి. జై శ్రీరామ్, జై దుర్గా భవాని. ఓం నమః శివాయ.